జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పొట్టి, నీకు ఒంట్లో బాగాలేదా? ఏమి ఏమైంది నీకు? ఏమైంది?
నీ జలమా
నాకు జ్వరం కాదే, నీకు జ్వరమా? నీకేనా జ్వరం? నీకు కదా జ్వరం, నాకు జ్వరం అని అడుగుతుంది. మరి ట్యాబ్లెట్ వేసావా?
శ్రీరామ్
వేయలేదా? మరేం వేసావు?
అని.
టానిక్ వేసావా? అలాగే డాక్టర్ దగ్గరికి బాగోకపోతే, ఆ జ్వరం వచ్చింది అనుకో, ఆయి వస్తే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. అర్థమైందా? మొన్న ఏం జరిగింది తెలుసా? మొన్న ఏమైందంటే మేము ప్రవీణ్ గారు మేమందరం ఒక ఊరు వెళ్ళామండి, దోసపేట. అక్కడ మేము వీడియోస్ పెట్టాం కదా, అక్కడ భవ్యశ్రీ అని ఒక అమ్మాయిని అలాగే పాస్టర్లు ప్రేయర్ అని చెప్పేసి నలభై రోజులు ఫాస్టింగ్ ప్రేయర్ అని చెప్పేసి ఆ చర్చిలోనే ఆ పాపను ఉంచేసి, ఆ బ్రెయిన్ ట్యూమర్ ఆ పాపకి, ఆ పాపను ఆ చర్చిలోనే ఉంచి నలభై రోజులు ఫాస్టింగ్ ప్రేయర్. ఎంత కర్మ కాకపోతే, ఎంత పాపం కాకపోతే, పాపాత్ములు అన్నందుకు పాప పాపాలే చేస్తారు ఈ పాస్టర్లు. పాపాత్ములు పాపాత్ములు ఊరికే అనుకోరు, మీరు పాపాత్ములు కాబట్టే పా పాపాలు చేస్తారు. ఎనిమిది సంవత్సరాల పాపకి నలభై రోజులు తిండి ఏమి పెట్టకుండా ఫాస్టి ఆ ఫాస్టింగ్ ప్రేయర్ అట, గడిది గుడ్డు ప్రేయర్ పెట్టి ఆ పిల్లని చర్చిలోనే చంపేశారు, ఆ భవ్యశ్రీ అనే అమ్మాయిని. అయితే ఒక పూట అన్నం తినకపోతేనే, ఏమీ తినకపోతే విలవిల్లాడిపోతాం మనం. అలాంటిది ఆ ఎనిమిది సంవత్సరాల పాపకి చర్చిలో ఉంచేసి నలభై రోజులు ఫాస్టింగ్ ప్రేయర్ అట, ఆ దిక్కుమాలిన ప్రేయర్ చేశారు ఈ పాస్టర్లు. వీళ్ళకి మళ్ళీ ఏమనంటే ఎంత రోషాలు పొడుచుకొస్తాయో. రోషాలు పౌరుషాలు. మీరు ముందు మారండి, మీరు ఇలాంటి ఎదపనులు చేయకండి. మీకు జబ్బులు వస్తేనేమో, మీకు మీకు జబ్బులు జ్వరాలు వస్తేనేమో అపోలో హాస్పిటల్కి వెళ్తారా? పేదోళ్ళకి ఏమో వస్తే, ఏమైనా వస్తే కనుక ఆ చదువు లేని వాళ్ళు పేరెంట్స్ వాళ్ళు ఉంటారు కదమ్మా, ఆ చదువు లేని వాళ్ళందరికీ లాగుతారు. చదువు రాని వాళ్ళకి పేదోళ్ళకే లాగుతారు. వాళ్ళు ఎదారు కొట్టుకుంటారు, ఆ జీవితాలు నాశనం చేసేస్తారు. ఏమనంటే మళ్ళీ కేసులు అంటారు, కేసులు. ఈ మీరు చేసిన పనులు కనబడవా? ఒక ఎనిమిది సంవత్సరాల పాపకి తిండి పెట్టరా, తిండి పెట్టరా? ఒక చిన్న పాపకి పాపకి ఒక పూట ఒక గంట లేట్ అయితేనే ఆకలితో విలువలు ఆడిపోద్ది కదా. అలాంటి పాపకి ఎనిమిది సంవత్సరం ఎనిమిది సంవత్సరాల పిల్లకి నలభై రోజులు మీరు తిండి పెట్టకుండా ఉంచుతారా? మీకు మీరు పాపాత్ములే కదా, పాపాత్ములే మీరు. మీరు ఒప్పుకోవడం కాదు, మీరు నిజంగా పాపాత్ములే. అందుకే అందరిలోకి వెళ్తారు మీరు. ఇంత ఇంత పాపాలు కొడిగాడుతున్నారు కదా మీరు. మీ ఆ పిల్ల ఎవరికి అన్యాయం చేసింది, ఏం పాపం చేసిందిరా ఆ పిల్ల? ఆ పిల్ల ప్రాణాలు తీసుకున్నారు ఆఖరికి. దుర్మార్గులారా, మీ డబ్బు కోసం, మీ దశం భాగాల కోసం చంటి పిల్లల ప్రాణాలు తీస్తున్నారు. మీ పిల్లలకు హాస్పిటల్, మీ పిల్లలకు రోగాలు వస్తేనేమో హాస్పిటల్కి తీసుకెళ్తారా? పేదోళ్ళ పిల్లలకు హాస్పిటల్ ఏమైనా వస్తే చర్చిలో పెట్టి ప్రార్థనలు చేసి చంపేస్తారా? మీ బతుకులు తగలయ్యా. తిడితే మా మీద కేసులు పెడతాం అంటారా? మళ్ళీ మీరు ప్రాణాలు తీసేయవచ్చు, మీరు ప్రాణాలు తీసేయవచ్చు, కానీ మేమేం అనకూడదా? మేము పిల్లల్ని, చిన్నపిల్లల్ని మేము కాపాడుకోవడానికి ఏమైనా మేము ఏదో ఇలాంటి మాటలు ఏమైనా చెప్తే మీరేం తిరిగి కేసులు పెడతామంటారా? మీరు చేసింది ఏమైనా బాగుందా కొంచెమైనా? ఎంత అన్యాయం ఇది. అదే నీకు నీ కూతురికి, ఇప్పుడు ఆ పాస్టర్, ఆ చర్చిలో పాస్టర్కే ఆడికి అడుగుతున్నాడు, మరి అదే నీ కూతురికి అయితే అలా చేస్తావా? నీ పిల్లలకో నీ కూతురుకో నీ ఇంట్లో ఎవరికైనా జరిగితే వాళ్ళు చేస్తావరా? నీకు నీ నీకు ఒక పూట తింటే, నీకు ఒక రో ఒక నాలుగు రోజులు తింటే కూడా నేను నిన్ను నిన్ను ఉంచాల్సింది. నీకు తెలుసున్నప్పుడు ఎనిమిది సంవత్సరాలు చంటి పిల్లగా నీ ఆ పిల్ల మీద నువ్వు చూపిస్తావు నీ ప్రతాపం. ఇంత దుర్మార్గమా మీరు? ఇంత ఇంత అన్యాయం కొడుగాడు ఒడగొట్టుకుంటున్నారా? ఎవరు మళ్ళీ నోరు ఎత్తకూడదా? ఎవరు ఏం అడగకూడదా? మీరు ప్రాణాలు తీసి వచ్చా? చంటి పిల్లల చంటి పిల్లలతో సహా యెహోవా కన్నా మించిపోయారు కదరా మీరు. యెహోవా చంటి పిల్లలు చంపేయండి, చంటి పిల్లల మాంసాలు మీ పిల్లల మాంసాలు మీతోనే తినిపేస్తామని యెహోవా అంటే మీరేమో చర్చిల్లో పెట్టి చిన్నపిల్లలు చంపేస్తారా? ఇదేనా మీరు చేసిన ప్రార్థనలు? ఇదేనా మీరు చేసినవి పనులు చర్చిల్లోనా? మీకేమి అడగకూడదా? మేము మేమేమి అనకూడదా? ఆ పేదల పిల్లల ప్రాణాలు తీసేస్తారా? పేదవాళ్ళకి ఇలాగ ఈ విధంగా అనిచేసి పేదవాళ్ళ జీవితాలు నాశనం చేస్తారా? ఆఖరికి ఇంకొక విషయం, అదే ఊర్లో ఒక ముసలిలో ఇద్దరు, అతను కన్ను కనబడదు ముసలోడికి, ఆవిడకి పెద్దగా ఏమీ తెలియదు, బాగా ఏజ్డ్. ఒక కొడుకు, ఒకగానొక కొడుకు అట. ఆడికి కూడా అలాగే చంపేశారట అక్కడ. ఆడికి కూడా చంపేశారట పిల్లడికి కూడా. ఇప్పుడు ఆ దిక్కు ముక్కు లేదు. ఆ ఊర్లో నాలుగు ఆలే ఏదో గెంజో నీలో ఏదో ఎవరికి తోచిందో వాళ్ళు ఇస్తే బ్రతుకుతున్నారు పాపం. ఇదా మీరు చేసిన పనులు? వీళ్ళు ఇలాంటి దుర్మార్గాలకు నెట్టుకుంటున్నారే మీరు. పాపాత్ములే కదా, పాపాత్ములు కాబట్టి మీరు ఒప్పుకుంటున్నారు పాపాలు చేస్తున్నామని. మీరు పాపాత్ములు. పాపాత్ములు ఎక్కడ ఉంటారంటే చర్చిల్లోనే ఉంటారు. పాపాత్ములు చర్చిల్లోనే ఉంటారు, ఎక్కడ ఉండరు. మీరు చేసిన దుర్మార్గాలు, అన్యాయాలు భగవంతుడు ఎప్పుడో ఒకసారి మీరు మీకు ఎప్పుడో ఒకసారి వాళ్ళ ఉసురు మాట తగులుతుంది. వాళ్ళ ఉసురు మాట తగల, పేదవాళ్ళ ఉసురు మాట తగల, ఆ చంటి పిల్లల ఉసురు మాట తగల. మీరు ఇంత ఇంత పాపానికి ఒడికాడుతున్నారా? ఆఖరికి ప్రాణాలు రా తీస్తారు మీ దశం భాగాల కోసం. ప్రాణాలు తీసుకుంటారా? మేము నోరులు ఎత్తకూడదా? మేము చెప్పకూడదా? మేము నోరులు ఎత్తే మీరు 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 మర్డర్లు చేసేవచ్చు, మేము నోరు ఎత్తకూడదు, మా మీద కేసులు పెడతారు. ఆ పోలీసు వ్యవస్థ కూడా కదా తండ్రి నాయన పోలీసులారా ఏదైనా జరిగితే ఈ కేసులు పెడతామంటున్నారు. ముందర ఏం జరిగింది, వెనకేం జరిగింది కొంచెం ఆరా తీసి మీరు కూడా ఎంక్వైరీ చేసి ముందుకు రండి. ఇలాంటి దుర్మార్గులను మీరు సపోర్ట్ చేయకండి. పోలీస్ వ్యవస్థ అనేది పేదవాళ్ళకే ఎక్కువ అన్యాయం జరుగుతుంది. డబ్బున్న డబ్బు కట్టిస్తే అయిపోతుంది. అలా కాకుండా అందరికీ అన్నం అందరికీ అన్న ఆ చుట్టాలు బంధువులు ఎవరుంటే ఇలా చేస్తున్నారు. ఆ సంగతి కూడా మాకు తెలుసు, అందరూ అలా అనరు. చంటి పిల్లలు ఇప్పుడు ఇలాంటి చంటి పిల్లలు ఏదైనా వస్తే అది చర్చిల్లో అయితే ఇప్పుడు ఈ పాపకు జ్వరం వచ్చింది, ఇంత చిన్న పిల్లకి దీనికి ఏం చేస్తారు? ప్రేయర్ అని చెప్పి చర్చిలో ఉంచేసి దీనికి ఒక మందు ఉండదు, మాకు ఉండదు. ఆ విధంగా చంటి పిల్లల ప్రాణాలతో మీరు ఆడుకుంటారా? ఆఖరికి ఆ పిల్ల తల్లిదండ్రులకి కడుపు కోత మిగిల్చాడే ఈ పాస్టర్, ఆ ఊరు పాస్టర్ కడుపు కోతే కదా, నువ్వు తెచ్చిస్తావురా పాప ప్రాణం? ఇప్పుడు నువ్వు ఆ పాప ప్రాణము ఆ కడుపు కోత నువ్వు తీర్చుతావురా? నీ దశం భాగం మండిపోను, నీ దశం భాగం నీ యదాన కొట్ట. మేము అడిగితే మీకు రోషాలా? పెట్టుకోండి రా, పెట్టుకోండి, ఏడు పెట్టుకోండి రా, పెట్టుకోండి.
మేము మాకేం భయం లేదు, మేము ధర్మం వైపు నిల్చాను. ఆ కృష్ణ పరమాత్మ మా వెనకే ఉంటాడు. ఆ కృష్ణ పరమాత్మ ఇదిగో మా మా కృష్ణ పరమాత్మ మా వెన్నంటే ఉంటాడు. మాకు ఇంత ధైర్యాన్ని ఇచ్చి మాకు ముందుకు ఇంకా సాగిస్తాడు. ఇలా చిన్నపిల్లల ప్రాణాలు మీరు తీస్తే మేము ఊరుకోవాలా? మీ దశం భాగాలు మండిపోను, మీ డబ్బు తగలయ్యా, డబ్బు కోసము పేదల ప్రాణాలు తీస్తారు. దయచేసి ఎవ్వరు ఆ పాస్టర్ల మాటలు నమ్మి, ఆ ప్రేయర్లు నమ్మి మీ పిల్లలు మీరు చర్చిల్లోకి వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళండి. ముందు ఏది జరిగినా మీకు కానీ పిల్లలకు కానీ ఏది జరిగినా హాస్పిటల్కి వెళ్ళండి, ట్రీట్మెంట్ తీసుకోండి. వీళ్ళు పాస్టర్లు మాయ మాటలు చెప్పి వాళ్ళ పిల్లలకి వాళ్ళ పిల్లలకి ఏదైనా జరిగితే అపోలో హాస్పిటల్కి వెళ్తారు, పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్తారు. మీకు ఏదైనా జరిగితే చర్చిల్లో చంపేస్తారు. దయచేసి ఎవరు పాస్టర్ల మాటలు నమ్మకండి, అర్థం చేసుకోండి మా వేదనే. ఈరోజు ఆ పాప ఆ పాపకి అలా జరిగింది. నలభై రోజులు తిండి లేకుండా పాస్టర్ చేశాడు, ఆ పిల్లని చంపిస్తాడు ఆఖరికి. అదే మీకు చెప్తాను, మీరు మీ పిల్లల్ని మీరు కాపాడుకోండి ఏ విధంగా అయినా సరే. పాస్టర్ల బారి నుండి రకరకాల ప్లాన్లు వేస్తారు వాళ్ళు అక్కడ మతాలు మార్చడానికి. ఆ మతాలు మార్చేసి ప్రాణాలు తీర్చే తీసేస్తారు వీళ్ళు. ఈ విధంగా పాప ప్రాణం పోయింది. అక్కడ ఒక కొడుకు ఆ ముసలోడికి ఇద్దరికి వేరే దిక్కు లేదు. ఆ ఒక కొడుకు ప్రాణాలు తీశారు. ఇవన్నీ మేము ప్రూఫ్తో సహా మేము వెళ్ళి ఊర్లో వెళ్ళి కనుక్కొని వచ్చాం. వీడియోలు కూడా ప్రవీణ్ గారు పెట్టారు చూడండి కావాలంటే. ఎంత అన్యాయం చేస్తున్నారు, ఇలాంటి అన్యాయం అన్యాయం చేస్తున్నారు కానీ మీరు సపోర్ట్ చేస్తున్నారు. దయచేసి అర్థం చేసుకోండి. కాబట్టి ఆ మాయల్లో పడకండి, ఆ మంత్రాల్లో పడకండి. అవన్నీ నాటకాలు, మాయలు, మోసాలు, దశం భాగాల కోసం వాళ్ళు వేస్తున్న వేషాలు, ప్రజ ప్రసారాల కోసం, మత మార్పిడుల కోసం చేస్తున్న మోసాలు ఇవి. అర్థం చేసుకోండి. ఎందుకు ఇంత మేము ఇంత నెత్తి నోరు కొట్టుకున్నా మీకు అర్థాలు అవడం లేదు. నిన్నేమో ఇంకెందుకులే అవన్నీ కానీ. కాబట్టి మీకు మీకు చెప్తుంది ఇదే, వాళ్ళ మోసాలను తెలుసుకోండి, వాళ్ళ మాయలు మోసాలను తెలుసుకోండి. వాళ్ళకి రోగం వస్తే ఒకటి, మీకు రోగం వస్తే ఒకటి. వాళ్ళకి రోగం వస్తే పెద్ద హాస్పిటల్కి వెళ్ళిపోతారు, మీకు ఏదైనా వస్తే చర్చిల్లో ఉంచి చంపేస్తారు. కాబట్టి అర్థం చేసుకోండి. ఇవన్నీ ప్రూఫ్తో సహా ఉన్నాయి కాబట్టి నేను చెప్తాను. జై శ్రీరామ్.